హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మా పెద్ద పాప వాళ్ళ ఇంట్లో ఒక అకేషన్ అయితే స్టార్ట్ అయిందండి. అది ఏంటి అంటే పెద్ద బాబుకి ఉపనయనము చేస్తూ ఉన్నారు. ఉపనయనానికి ముందుగా మనము పసుపు కొట్టుకోవడము, శనగలు విసరడము, అలాగనే వడియాలు అనేది పెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా సాంప్రదాయాలలో మస్ట్ అండ్ షుడ్గా చేసే పనులు అనమాట. అదీ కాక మనము ఇవన్నీ బయట దొరుకుతాయి కదా, మనం తెచ్చుకోవచ్చు కదా అని చెప్పి మనం అనుకుంటాము. కానీ ఎన్ని బయట దొరికినా కానీ కొన్ని సాంప్రదాయాలు మాత్రం పాటించాలి. పాటిస్తేనే అందరం బాగుంటాము. చేసుకునే ప్రతి కార్యక్రమం కూడా చక్కగా భగవంతుడు కూడా మన అందు ఉండి అన్ని చేస్తూ అలా ముందుకు నడిపిస్తూ ఉంటాడనమాట. అలాగనే విఘ్నాలు ఎక్కడా రాకుండా విఘ్నేశ్వరుని ముందుగా కొలుచుకోవటము, వినాయకుడికి బియ్యం అనేది ముడుపు కట్టుకోవాలి. ముడుపు కట్టుకున్న తర్వాత ఆ బియ్యాన్ని పదహారు రోజుల పండగలోపు మనము ఏదో ఒక స్పెషల్గా ఆ భగవంతుడికి ప్రసాదం అనేది చేసుకోవాలి మనము. అలా ప్రతిదీ కూడా అకే అకేషన్ ఏదైనా కానీ అకేషన్కి వెనక కొన్ని పద్ధతులు అనేది ఉంటాయండి. అది ఎవరి ఇంట అయినా ఉంటాయి. అలాగనే ఈ అకేషన్ చేసే ముందు మా ఇంట జరుగుతుందన్నమాట. అంటే ఉపనయనము ఎందుకు చేస్తారు ఏంటి అనేది కొంతమందికి ప్రశ్న వేస్తారండి. అంటే ఉపనయనము ఇప్పుడే చేయాలా లేదా తర్వాత అయినా ఎప్పుడైనా చేసుకోవచ్చా, అంటే పిల్లగాడికి పెద్ద వయసు వచ్చిన తర్వాత అయినా చేసుకోవచ్చా అంటే పెద్ద వయసు వచ్చిన తర్వాత అంటే మ్యారేజ్ అప్పుడు చేసుకోవచ్చండి. ఆ మ్యారేజ్ అప్పుడు చేసుకునేది ఎందుకు అంటే మనము పిల్లగాళ్ళని ఇంకా చదివే చదివిస్తాము, ఆ ఉద్యోగమే చూసుకుంటాము. అలా పిల్లగాళ్ళని అనుకున్నప్పుడు పెళ్లిలో చేసే తంతు అనమాట. పెళ్లికి ముందు రోజు ఒక ముహూర్తాన ఒడుగు అనేది చేస్తారండి. అంటే ఉపనయనానికి మరొక పేరు ఒడుగు అనమాట. అలా అందరి సమక్షంలో ఒడుగు చేసుకున్న తర్వాత పెళ్లి చేయటం అనేది అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చిన్న వయసులో మాకు బాబుకి పదేళ్ళు, పదేళ్ళకి ఎందుకు ఒడుగు చేస్తున్నాము అంటే ఇంకా మాకేంటి అంటే మా వృత్తిని మేము చేసుకుందామన్న ఒక ఆలోచన పిల్లలకి పడిందనమాట. అంటే మా వృత్తి చేసుకోవాలి అంటే మాకు ముందుగా ఈ ఒడుగు అనేది చేసుకోవాలన్నమాట. ఉపనయనం చేసుకున్న తర్వాత పెద్దలు దీవెనిస్తారు. అది కాక ఇక్కడ చేసే అయ్యగారు మంత్రోచ్చారణ చేస్తాడనమాట. బాబుకి ఒడుగు చేసేటప్పుడు తనకి చెవిలో కొన్ని మంత్రాలు అనేది చేయటం చెప్పడం జరుగుతుందనమాట. ఆ మంత్రాలు వినడం వల్ల దైవశక్తి ఆవహించి ఇంకా మేము ఇవి మంత్రాలు నేర్చుకోవడానికి వేదం కానీ స్మార్తం కానీ ఇంకేదైనా సరే ఈ మంత్రాలు అనమాట. మా వృత్తికి సంబంధించిన ఏ మంత్రాలు నేర్చుకోవటమైనా కానీ నేర్చుకోవడానికి అయినా కానీ భగవంతుడు మాకు అనుగ్రహించినట్టు అనమాట. అందువల్ల ఉపనయన మహో మహోత్సవం అనేది మేము ఇలా తొమ్మిదేళ్ల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఏడేళ్ల నుంచి, తొమ్మిదేళ్ల నుంచి, పదకొండు అలా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకా మేము ఈ పద్ధతిని చేసుకుందాము, మా ఇంట ఈ పద్ధతిని కాకుండా ఉద్యోగాలు వద్దు వద్దు అనుకునే వాళ్ళు ఈ వయసులో కంపల్సరిగా ఒడుగు చేస్తారండి.
ఇలా మా పిల్లలు కూడా అల్లుడు అమ్మాయి కూర్చొని ఆలోచించుకొని ఈ ఈ చదువు ప్లస్ ఈ వేదం రెండు చదివిద్దాము అన్న ఆలోచనతోటి.
అందువల్ల మేము కూడా సరే
ఎందుకు అంటే అండి, ఇప్పుడు అయితేనే ఈ వయసులో అయితేనే మంచిగా నాలుక తిరగడము, చక్కగా మంత్రోచ్చారణ అనేది చక్కగా స్పష్టంగా వస్తూ ఉంటుందన్నమాట. పెద్ద అయిన తర్వాత మంత్రాలు అనేది నోరు సరిగ్గా తిరగదండి. అందుకోసం పిల్లలకి ఎప్పుడైనా కానీ ఈ విద్యను నేర్పించాలి అనే తల్లిదండ్రులు ఎవరున్నా కానీ వేద పాఠశాల మీరు అన్నీ చూస్తూనే ఉన్నారు. వేదం వేద వేద పాఠశాలకు వెళ్ళే పిల్లలంతా కూడా అండి సెవెన్ ఇయర్స్ నుంచే ఉంటారనమాట. సెవెను నైను సెవెన్ ఆ పై నుంచి ఎంత వయసు అయినా కానీ నేర్చుకోవచ్చు. కానీ ఎక్కువగా కూడా పెద్ద వయసు వాళ్ళని కూడా వేద పాఠశాలలో జాయిన్ చేసుకోరండి. ఎందుకంటే చేసుకున్నా కానీ వాళ్ళకి విద్య సరిగ్గా రాకపోయినా కానీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం ఇట్లా చిన్న చిన్న పిల్లల్నే వాళ్ళు కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. మంచి మంచి పాఠశాలలు అయితే ఉన్నాయండి మా చదువుకు సంబంధించినవి మొత్తం కూడా. ఎక్కడ పాఠశాలలో అయినా కానీ పిల్లలు చక్కగా చదువుకొని ప్రయోజకులు అయి వస్తారు. ఇంకా పెద్ద పెద్ద పాఠశాలలు అయితే వాళ్ళు మన పిల్లలు అక్కడ చదువుకున్న సర్టిఫికెట్స్ కూడా వాళ్ళకి ఫ్యూచర్లో ఎక్కడైనా ఏ పోస్టులు, మాకు కూడా ఇందులో గవర్నమెంట్ పోస్టులు ఉంటాయండి. అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు ఎలా ఉంటాయో, టీచర్స్ అలా ఉంటాయో, మాకు కూడా పెద్ద పెద్ద దేవాలయాల్లో మళ్ళీ ఈ మంత్రాలు మేము చెప్పడానికి కూడా మాకు కూడా పోస్టులు అనేది ఉంటాయి అన్నమాట. అంటే ఎంత చదువుకుంటే అంత మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. మంచి భవిష్యత్తు ఇవ్వాలనే కదండి ప్రతి తల్లిదండ్రులను కోరుకునేది. అయితే మేము ఏంటి అంటే మాకు ఆనవాయితీ అనమాట. ఇప్పుడు ఒక ఊరికి ఒక అయ్యగారు ఉంటే ఆ ఊరు మొత్తం కూడా మళ్ళీ వాళ్ళ పిల్లలే చేసుకుంటూ ఉంటారండి. పెద్దవాళ్ళు అయిన తర్వాత తల్లిదండ్రులకి చేత కాలేదనుకో, తండ్రికి చేత కాకపోతే మళ్ళీ కొడుకే చేయాలండి. అలా ఆ వృత్తిని కూడా మళ్ళీ కొడుకే చేయాలండి. అలా ఆనవాయితీ కూడా ఉంటుంది మాకు. ఇంకా ఏది ఏమైనా కానీ ఇది నేర్పించి అది నేర్పించితే ఏదైతే అది భవిష్యత్తు అనేది పిల్లగాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పి మేము కూడా చక్కగా అనుకొని మేమైతే ఇట్లా ఒడుగు ముహూర్తం అయితే పెట్టుకోవడము, దానికి ఒడుగుకు సంబంధించిన పనులు అయితే కూడా చకచకా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇంకా పెద్దవాళ్ళు అని ఎందుకు అంటారంటే అండి, ప్రతిదీ కూడా
ఆనవాయితీలు పాటించేటప్పుడు పెద్దవాళ్ళకి తెలిసినట్టుగా మనకి తెలియదు అనమాట. చిన్న వాళ్ళకి, ఈ జనరేషన్ వాళ్ళకి అసలు తెలియదు. అందువల్లే మోస్ట్ ఇంపార్టెంట్ పెద్దవాళ్ళైతే ఖచ్చితంగా ఉండాలన్నమాట. పెద్దవాళ్ళు ఉండి ఏ తంతు దేని తర్వాత ఈ సాంప్రదాయమైన పనులు చేసేటప్పుడు అంటే మనము ఏ అకేషన్ చేసినా కానీ, పెళ్ళైనా సరే అండి, ఒకదాని తర్వాత ఒకటి చేయవలసి వస్తుందన్నమాట. అవన్నీ కూడా ముందువి వెనకకి, వెనకవి ముందుకు చేయకూడదనమాట. అవన్నీ తెలియాలి అంటే మన పెద్దవాళ్ళకైతేనే తెలుస్తుంది. అందువల్ల పెద్దవాళ్ళు చక్కగా కూర్చొని వాళ్ళు చెబుతూ ఉన్నా, లేదు వాళ్ళకి ఓపిక ఉండి మేము చేస్తామన్నా కానీ మనకి ఎలా అయినా కానీ పర్వాలేదు. చక్కగా ఇక్కడికి వచ్చిన మాకు పెద్ద ముత్తైదువు మాత్రం తను ఎంత ఓపికగా చక్కగా కిందనే కూర్చొని చేస్తాను అంటే నేనే వద్దండి అని చెప్పి అలా కుర్చీ వేశాను. కొన్ని చోట్లకైతే కిందకే వచ్చి కూర్చుందండి. తను చూస్తే నాకు అనిపించింది మనకే ఓపికలు తక్కువేమో, తనకే మంచిగా ఓపిక ఉందేమో అనిపించింది. అంత ఆ జనరేషన్ వాళ్ళు ఉండే పద్ధతులు, వాళ్ళు తినే ఫుడ్డు, వాళ్ళ కేర్ ఉండే పద్ధతి అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా దాని తర్వాత ఇక్కడికి వచ్చేసి మరి మనకు తెలియదా అనుకుంటాము, లేదండి మనకు తెలియదు అనమాట. ఎందుకు అంటే ఎందుకు తెలియదు అంటే శనగలు విసిరాలేమో ముందు, లేదా వడియాలు పెట్టాలేమో అలా అనుకుంటూ ఉంటాము. అందువల్ల పెద్దవాళ్ళని కూర్చోబెడితే వాళ్ళు చెప్తూ ఉంటారు పద్ధతి అంతా. ఎలా అంటే ముందుగా పసుపు దంచుకోవాలి, ఆ తర్వాత విఘ్నేశ్వరుడు బియ్యం కట్టేసుకొని దానికి కూడా లెక్క ఉంటుందండి, కేజీ బావు అలా ఉంటుందన్నమాట. బియ్యం కట్టుకున్న తర్వాత మనం రాసుకున్న లగ్న పత్రిక ఉంది కదండి, ఒడుగు ముహూర్తం ఉంది కదా, ఆ ముహూర్తపు పత్రికని బియ్యాన్ని తీసుకువెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసుకొని దండం పెట్టుకొని ఈ కొట్టిన పసుపుని మనము ఆ రోజు మనము ఉపనయనానికి కూర్చునేటప్పుడు అనమాట, దేవుడి కార్యక్రమం మొత్తం కూడా స్టార్ట్ అయ్యేటప్పుడు, ఒడుగు ముహూర్తం ఒడుగు పనులు స్టార్ట్ అయ్యేటప్పుడు అక్కడ కార్యక్రమానికి ఆ పసుపును వాడాలన్నమాట. అందుకోసము మనము ముందుగా ఈ పనులు ఎందుకు చేయాలంటే ఇవన్నీ కూడా మనకి ఒడుగుకి కావాలి, అక్కడ కావాలన్నమాట. లేదా స్టోర్ రూమ్లో తెచ్చుకోవచ్చు, స్టోర్లోకి వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా, అన్నీ దొరుకుతాయి కదా అంటే అవి కాదనమాట. మన చేతులతో మనం చేసినవే మనకి అయ్యగారన్నీ కూడా అక్కడ వాడతాడనమాట. తర్వాత శనగలు, శనగలకు కూడా ఒక ప్రాసెస్ ఉంటుందండి. దాని తర్వాత వడియాలు, వడియాలకు కూడా అక్కడ అయ్యగారు చెప్తాడు. మనం పెట్టిన వడియాలన్నీ అక్కడికి పనిచేయవండి, ఎందుకంటే మనకి కావలసిన వడియాలు కొన్నే ఉంటాయి, రెండు మూడు నాలుగు ఐదు అంతే. కానీ అవి కూడా మన చేత్తోటే మనం పెట్టాలి. అందుకోసం ఒడుగు ప్రాసెస్లో ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయవలసి ఉంటుందండి. ఇదంతా అయిన తర్వాత మనము బయట నుంచి తెచ్చిన పిండ్లు కూడా పెట్టకూడదండి. మ్యాక్సిమం ఇంట్లో ఇంచే మనము మంచిగా ఇవి శనగలు విసురుకోవడము, తర్వాత వడియాలు పెట్టుకోవాలంటే గుమ్మడికాయను కట్ చేసుకోవడము, తర్వాత మినపగుండ్లు నానబెట్టుకొని చక్కగా పప్పు పట్టుకోవడము, ఇవన్నీ కూడా మన చేతులతోటే మనమే చేయాలన్నమాట. బయట నుంచి తె తెద్దాము అనే ఆలోచనలు చాలా వరకు తగ్గించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళము కూడా తగ్గి తగ్గించుకోవాలి. ఇంకా చేయగల చేయగలిగిన వాళ్ళు ఉంటే చక్కగా అయితే బంతిలో వేసే వడియాలన్నీ కూడా పెట్టుకోవచ్చండి. కానీ అంత వెసులుబాటు లేదు, అంత మనకి చేత కాదు అన్నప్పుడు మనకి పూజకి కావాల్సిన వడియాలైనా మనం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా పెద్దవాళ్ళు చెబుతూ ఉంటే మా పిల్లలైతే ఫాలో అవుతూ చక్కగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా తర్వాత ఇంకా ఇవి పసుపు కొట్టే ముందు మనము రోలుకి కంకణం కట్టాలండి. ఐదు పోగులు కానీ, ఏడు పోగులు కానీ, తొమ్మిది పోగులు కానీ, పదకొండు పోగులు కానీ పోసుకొని చక్కగా చక్కగా వాటికి తమలపాకుని కట్టేసుకొని, లేదా మామిడాకునైనా సరే పర్వాలేదు, రెండిట్లో ఏదైనా కానీ పచ్చని ఆకుని కట్టేసుకొని, పసుపు పచ్చదారానికి పచ్చటి ఆకుని కట్టేసుకొని, తోరణపాకుని ఇలా తోరం తోరం కట్టేసుకొని, అలాగనే రోలుకి, రోకల బండికి, ఇసుర్రాయికి ఇలా వీటన్నిటికీ తోరాలు కట్టిన తరువాత ముత్తైదువులకి వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా కట్టుకోవాలండి. వాళ్ళందరికీ కూడా మనము వాళ్ళకి కట్టిన తరువాత అలాగనే వచ్చిన ముత్తైదువులందరికీ కూడా పసుపు బొట్టు బొట్టు పెట్టిన తర్వాత వాళ్ళకి గంధము అవన్నీ ఇచ్చిన తర్వాత ఇంకా ఈ పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకోవాలన్నమాట. అలాగనే ఇవాళ మొత్తం కూడా ఇదే పని అనమాట. ఇంట్లో మొత్తం స్టార్ట్ అయ్యి వాళ్ళందరికీ కూడా చక్కగా భోజనాలు, మనము ఏ పని చేసినా కానీ, అంటే ఇంట్లో ఏ చిన్నపాటి ఫంక్షన్ చేసుకున్నా కానీ భోజనం భోజనం పెట్టడం చాలా మంచి పని అండి. అన్నిటికంటే కూడా మనము అన్నదానము గొప్ప దానం కాబట్టి మనకి చేతనైనంత వరకు అన్నదానాన్ని చేయటం మంచిదనమాట. అలాగనే మేము పిలుచుకున్న అందరికీ కూడా ఈరోజు చక్కగా భోజనాలు, అలాగనే మడితో వంట అనమాట. అంటే అందరూ కూడా మామూలు వంట తినేవాళ్ళు ఉండరండి. పెద్దవాళ్ళు వెనకటి వాళ్ళంతా కూడా మడితోటే భోజనాలు చేస్తారు. అంటే మడిగా వండించాలి, వాళ్ళకి మడితో పెట్టాలన్నమాట. అలా అంతా కూడా ఈ అకేషన్ అంతా కూడా ఇలా ఈరోజైతే స్టార్ట్ అయిందండి. చక్కగా పనులన్నీ స్టార్ట్ చేసుకొని పెద్దవాళ్ళ సమక్షంలో ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మా పిల్లలైతే చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే మనకి పెద్ద ముత్తైదు ఆమెకి ఆమెని కుర్చీలో కూర్చోమన్నా కానీ ఆమెగారు అలా కూర్చోను అని చెప్పి చక్కగా వచ్చి చేస్తూ ఉన్నారండి. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మనకి ఎంత సంతోషం అనిపిస్తుందండి. ఎందుకంటే పిల్లలకి తెలియదు, పెద్దవాళ్ళు చెబుతూ ఉంటే చక్కగా చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి పని మొత్తం కూడా చక్కగా అనిపించింది. ఎందుకు అంటే అండి, ఇలాంటి మనవి తెలియని విషయం తెలియని తెలియనితనంగా చేసే కంటే కూడా తెలిసిన విషయ తెలిసిన వాళ్ళని తీసుకొచ్చుకొని చక్కగా దగ్గర కూర్చోబెట్టుకొని అన్నీ మనం చేస్తేనే తృప్తి అనేది ఉంటుంది. ఈరోజు ఈ అకేషన్ అంతా కూడా ఇలా పాప వాళ్ళ ఇంట్లో స్టార్ట్ అయిపోయిందండి. అయితే దీనికి కొన్ని కొన్ని మనం ఏంటి అంటే తెలి తెలియంది చెప్పాలి, అక్కడ తెలియంది చెప్పకపోతే తెలియదు అనమాట. అందుకోసమే మనకి ఇంకా ఇంకెవరైనా ఒడుగు చేసుకుందాం అనుకున్నారు, ఒడుగు చేసుకోవాలంటే ముందుగా ఏం చేయాలి, ఎలా ప్రాసెస్ చేయాలి అని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. అన్నీ మేము షాప్కి వెళ్ళి తెస్తామండి, లేదా ఆర్డర్ పెడితే వస్తాయండి ఇంటికి, ఇవేముందండి పసుపు కొట్టడం ఎందుకు అలా అనుకుంటారండి. అన్నీ ఆర్డర్ పెడితే వస్తాయండి. కానీ మన చక్కగా మన చేత్తోటి మనం చేసిన పనులన్నీ కూడా అక్కడ పూజా విధానంలో అన్నీ కూడా ఇలా ఉపయోగపడతాయండి.
ఇలా మన చేత్తో.
అందుకోసమే పెద్దవాళ్ళు చెప్పారు. ఇంకా ఇప్పుడు జనరేషన్ జనరేషన్ వాళ్ళకి అలాగనే ఇప్పుడు ఏ కార్యక్రమాలు చేస్తున్నా కానీ ఒక పది రోజులు వచ్చి ఉండే వాళ్ళే లేరండి. ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు. కానీ వెనకట అలా కాదు. పెళ్ళి అన్నా ఒడుగులన్నా అసలు ఏ శుభకార్యాలన్నా కానీ ఇంట్లో ఇంట్లో పండగ వాతావరణం ఒక నెల రోజుల ముందు నుంచే ఉంటుందటండి. కానీ ఇలాంటి ఇవాళ రోజున అలా ఏం లేదు. కానీ అలా ఉండాలని చెప్పైతే నేను భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకు అంటే పండగ అంటేనే పది మంది కలిస్తేనే పండగ అండి. ఇంకా మనం ఒకళ్ళని చేసుకుంటున్నాము, ఆ రేపనంగా చుట్టాలు వస్తారు, ఏముంది ఇలా పిలిస్తే అలా ఆ రోజుకొచ్చి వెళ్ళిపోతారు అని మనం కూడా అనుకోకూడదండి. ఎందుకు అంటే అందరూ ఉంటేనే పండగ అనమాట. అందరూ ఉండి చేస్తుంటేనే పండగ వాతావరణం. ఇంకా మనం ఒక్కళ్ళగా ఉండి ఏ చేసినా కానీ అది మనకి తృప్తిని అయితే ఇవ్వదండి. నాకైతే అలా అనిపిస్తూ ఉంది. ఈరోజైతే ఇలా పండగ వాతావరణంలాగా ఇల్లంతా కలకలాడుతూ ఉంటే మంచిగా అనిపిస్తూ ఉంది. ఇంకా తర్వాత ఇక ఒడుగు రోజు అంటే చుట్టాలు ఆ రోజుకొచ్చే చుట్టాలు ఆ రోజు వస్తారు, అది వేరు. కానీ ఇలా మనం ముందు చేసే పనులకే ముందుగా అందరూ వచ్చి అంతా అందరూ చేతులు వేస్తేనే ఆ పండుగ అన్నట్టు అనిపిస్తుందండి. ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా అండి మనము పసుపు కొడుతూ పసుపు పాటలు ఉంటాయి. అలాగనే మనము వడియాలు పెడుతుంటే కూడా చక్కగా వడియాలు పెట్టుకుంటూ కూడా సరదాగా పాటలు పాడుకోవచ్చు. కానీ ఇక్కడ పాడుతున్న వాళ్ళు కొంచెం పెద్దగా పాడలేదనమాట. పాడకపోయేసరికి ఆ పాటలు అనేది నాకు రికార్డ్ అవ్వలేదు. అందువల్ల నేను వాయిస్ చెప్పాల్సి వస్తూ ఉందన్నమాట. చక్కగా అలా పాటలు పాడుకుంటూ కూడా మనకి పసుపు దంచే పాటలు చాలా ఉంటాయండి. ఇప్పుడు ట్రెండీ కూడా అనమాట. అలాంటి పాటలు మనం సరదాగా పాడుకుంటూ పసుపుని కొట్టు కొడుతుంటే మనకి పసుపుని దంచిన టైం కూడా తెలియదు అనమాట. అంత సరదాగా అయిపోతూ ఉంటుంది. పసుపుని మనం మెత్తగా కొంచెమన్నా అండి, మొత్తం మెత్తగా కాకపోయినా కానీ కొంచెం మనకి మెత్తగా వచ్చేటట్టు దంచుకోవాలి. ఎందుకంటే ఆ పసుపునే మనకి అక్కడ ఉపనయనానికి స్టార్ట్ అయ్యేటప్పుడు అక్షింతల్లో కానీ అక్కడ గౌరమ్మను పెట్టడానికి కానీ ఆ పసుపునే వాడతారనమాట. అందుకోసం ఆ పసుపుని ఖచ్చితంగా మనం దంచుకోవాలి. ఇంకా ఇక్కడ అందరూ కూర్చొని ఏం చేస్తూ ఉన్నారంటే అది దంచిందా మెత్తగా అయిందాక మేమే దంచుతామండి అని చెప్పి ఒక ముగ్గురు అయితే కూర్చున్నారు అక్కడ. ఇంకా తర్వాత ఏమైంది అంటే ఇంకా శనగలు, ఈ శనగలు కూడా పప్పు కావాలండి. శనగలు గబక్కన కావు కదా, చక్కగా శనగల్ని కూడా పప్పు అయ్యే వరకు చేస్తూ ఉన్నారు. ఇంకా వచ్చిన ముత్తైదువులకి మనం మర్చిపోకుండా వాళ్ళకి తాంబూలం అనేది ఇవ్వాలండి. తాంబూలంలో కూడా ఇంకా వడియాలు పెట్టే దానికైతే మాత్రం అందరూ పెద్దవాళ్ళు లిఫ్ట్లో వెళ్తారు కానీ ఐదో స్టేర్ దాకా వెళ్తారు కానీ అక్కడి నుంచి మళ్ళీ పాపం వాళ్ళు ఆ పై వరకు టెర్రస్ మీద వరకు మెట్లు ఎక్కాలి కదండి. అందువల్ల వాళ్ళందరూ ఎక్కలేరని చెప్పి ఆ అకేషన్ కూడా లోపల ఇక్కడే ప్రిపేర్ చేద్దాము అనుకున్నాం మేము. అంటే అదంతా కూడా ఇక్కడే పెట్టేస్తారు వాళ్ళు, పైకి ఇద్దరు ముగ్గురు తీసుకువెళ్ళి పెడతారులే, ఇదంతా ఎందుకు పాపం వాళ్ళని ఇబ్బంది పెట్టడము అని చెప్పేసి మేమేం చేసామంటే అండి, ఎక్కువ వడియాలు కాదు కదండి, కొంచెమే కదా మేము పెట్టుకున్న వడియాలు. అందువల్ల వడియాలకి ఆ పిన్ని గారు గణపతిని స్టార్ట్ చేస్తుందన్నమాట. గణపతిని తయారు చేస్తూ ఉంది. గణపతిని తయారు చేసి వడియాలు పెట్టేటప్పుడు ఎప్పుడు మనం పెళ్ళికి కానీ ఒడుగు కానీ ఇంకేదైనా మీ ఇళ్లల్లో ఇంకేదైనా అకేషన్కి వడియాలు పెడుతున్నారు అన్నప్పుడు చక్కగా ఇట్లా మనం గౌరీ గణపతి అన్నట్టు చేసుకొని అక్కడ పెట్టేసుకోవాలండి వడియాలకి. ఇంకా అలాగనే ఈ వడియాలు ఇవన్నీ అయిన తర్వాత ఇంకా హల్దీ ఉంటుంది కదండి. హల్దీ ఫంక్షన్లో కూడా హల్దీ అయిన తర్వాత మనం పెళ్లి కొడుకుని చేసిన తర్వాత కూడా పిల్లగాళ్ళని బయటికి పంపించకూడదండి. పెళ్లిలో పెళ్లి కూతుర్ని చేసినా కానీ పెళ్లి కూతురు కూడా బయటికి వెళ్ళకూడదు. అలాగనే ఒడుగులో కూడా సేమ్ అండి. ఈ ఈ తంతులన్నీ కూడా ఇలానే ప్రారంభమవుతాయి. మొత్తం ఇలానే చేసుకోవాలన్నమాట. సాంప్రదాయాన్ని ఎక్కడ మిస్ అవ్వకుండా చేసుకుంటూ వెళ్ళాలి. మన పద్ధతులు, మన సాంప్రదాయాలు, మన ట్రెడిషనల్ వంటలు ఇలా అన్నీ కూడా ఎప్పుడూ కూడా వంటలు కూడా అండి ఏవి పడితే అవి కూడా చేయకూడదనమాట. చెప్తారు మనం ఈ దీనికి ఇలా వంట చేయాలి, ఇలా చేసుకోవాలని చెప్పి పెద్దవాళ్ళంతా కూడా ప్రతిదీ కూడా చెప్తారండి. ఏ అకేషన్ జరిగినా పూజా విధానం ఎలా ఉంటుందో వంటలు కూడా కొన్ని స్పెషల్ వంటలు ఉంటాయన్నమాట. ఆ వంటలు చేసుకోవాలి. అలాగనే వీటికి అరిసెలు కూడా కావాలండి. అరిసెలు, చెకినాలు అంటారు కదా, గుండ్రంగా ఉండే చెకినాలు, అవి కూడా కావాలన్నమాట. అవి కూడా మనమే తయారు చేసుకోవాలి ఇంట్లో. ఆ ప్రాసెస్ కూడా ఉంది మాకు. ఇలా ఇవన్నీ చేసుకుంటూ చక్కగా ఇట్లా సర అంటే ఒక పక్క వాళ్ళు సరదాగా కూడా పెద్దవాళ్ళు మంచిగా వాళ్ళకు వచ్చిన పాటలు పాడుకుంటూ కూడా ఎక్కడా కూడా వాళ్ళు కూడా మేము ఇట్లా స్ట్రైన్ అవుతున్నాము అన్న ఫీలింగ్ అయితే ఒక్కళ్ళకు కూడా లేదండి. వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా అంటే వాళ్ళకి ఇట్లాంటి పనులు వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళ ఆనందము మామూలుగా లేదనమాట. ఎందుకు అంటే ఎన్ని చేసుంటారో అండి వాళ్ళు, వాళ్ళ చేతుల మీదుగా ఎన్ని పెళ్ళిళ్ళు, ఎన్ని ఉపనయనాలు, ఎన్ని కార్యక్రమాలు చేసుంటారో అండి. అలాంటి వాళ్ళని తీసుకొచ్చుకొని మేము చక్కగా ఈ అకేషన్ అంతా కూడా మా పాప వాళ్ళ ఇంట్లో అనేది జరిగిందనమాట. ఇంత సంతోషాన్ని మీకు నేను చెప్పలేకపోతే నా నేను చాలా మిస్ అవుతున్నానేమో మిమ్మల్ని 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 అందరినీ అని నాకు అనిపించింది. అందుకోసమే చక్కగా అండి ఇలాంటివి మనకు తెలియనప్పుడు మనకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చుకొని చక్కగా ఏ ఏ పని తర్వాత ఏది చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి మీ ఇళ్ళల్లో కూడా పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని చక్కగా తీసుకొని వచ్చి వాళ్ళని అడగండి, ప్రతిదీ కూడా వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్తూ ఉంటే మనం ఫాలో అవుతూ ఉండాలన్నమాట. ప్రతి పనిలో కూడా పెద్దవాళ్ళు ఉంటే చాలా బాగుంటాయండి. ఇలా మా ఇంట జరిగిన ఈ కార్యక్రమం మీకు నచ్చుతుంది, నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను నేను. వీడియో కూడా పోస్ట్ చేయటానికి టైం ఎక్కువ తీసుకోకుండా చక్కగా వీడియోని అయితే పోస్ట్ చేస్తూ ఉన్నానండి. మీ అందరూ కూడా ఆదరించండి, ఆదరించి నా వీడియోల్ని చక్కగా లైక్ చేయండి. నేను ఏదైనా చెప్పిన విధానం మీకు నచ్చకపోతే అలానే కామెంట్ కూడా చేయండి, పర్వాలేదు. ఎందుకు అంటే అందరికీ అన్నీ నచ్చవు కదండి. అలానే మనం చెప్పిన దాంట్లో ఇంకేదన్నా తప్పున్నా కానీ సజెస్ట్ చేయండి, తప్పకుండా పాటిస్తాము. ఎందుకంటే అన్నీ మనం తెలిసి తెలియకుండా చెప్పకూడదు. తెలిసిన విషయాన్ని అయితే చక్కగా షేర్ చేశాను. ఇంకేదైనా నాకు తెలియకపోతే మీరు చెప్పినా నేను ఫాలో అవుతాను. చూసారు కదా మా వినాయకుడు ఈ అకేషన్కే ఈ ఇది కూడా మేము చక్కగా ఆర్డర్ ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాము అండి. ఎందుకు అంటే అన్నీ కూడా బయట డెకరేషన్ వాళ్ళని పిలిచి వాళ్ళతోటే చేయించుకోకుండా చక్కగా మనకు కూడా వచ్చు కదండి ప్రతి పని కూడా మనకి. ఇవాళ తెలియంది ఏముందండి, చక్కగా స్టాండ్ తెప్పించుకున్నాము, చక్కగా అలా ఆర్డర్ పెట్టేసుకొని ఇక ప్రతి ఫంక్షన్కి కూడా చక్కగా ఇంట్లోనే డెకరేట్ చేసుకోవడం అనేది మేమైతే మేము ఇంతకు ముందు కూడా మా ఇంట్లో బారసాలప్పుడు కూడా మేమే డెకరేషన్ చేసుకున్నామండి. చక్కటి డెకరేషన్ చేసుకొని చక్కగా ఇలాంటి పండుగని ఇంట్లో చేసుకొని ఇంకా మేమైతే పెళ్ళి ఇంకా సర్దటము, బట్టలు సర్దటము, ఆ కార్యక్రమాలన్నీ కూడా చాలా ఉన్నాయండి. మధ్యాహ్నం వరకు లంచ్ టైం దాకా మాకు మంచి ముహూర్తాన్ని చూసుకొని మేము ఈ స్టార్ట్ చేసేది కూడా మంచి ముహూర్తం స్టార్ట్ చేసుకొని అన్నీ స్టార్ట్ పెట్టడం అనేది జరిగిందండి. ఇంకా దాని తర్వాత భోజనాలు అయిన తర్వాత ఇంకా మేము సర్దేవి, పూజకి కావాల్సినవి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. ఎందుకు అంటే అక్కడ ఏది తక్కువైనా కానీ మనకి మంచిగా అనిపించదు అనమాట. అందుకోసం ప్రతిదీ చెక్ చేసుకుంటూ మేము బట్టలు సర్దటం దగ్గర నుంచి ప్రతి పని కూడా ఇంకా చాలా ఉంది మాకు. ఈ పది రోజుల హడావుడి అంతా కూడా మాకు ఇంట్లో అయితే ఇట్లా ఉంది. ఇంకా తర్వాత వీడియోలు కొంచెము ఇంకా ఉపనయనం వీడియోలు పెట్టడం కొంచెం డిలే అవుతూ ఉంటుందండి. ఎందుకంటే మరి వచ్చిన చుట్టాలను చూసుకోవాలి, అతిథులకి ఎక్కడా కూడా మర్యాదలు తగ్గకుండా చూసుకోవాలి కాబట్టి మనం వీడియోలు కొంచెము లేట్ అవ్వచ్చు. కానీ ఇదొక్కటి కొంచెము రెండు రోజులు టైం ఉంది అని చెప్పి చక్కగా వీడియోని అయితే మాట్లాడి మీకు పెట్టడం అయితే జరిగింది. ఈ వీడియోని మొత్తం కూడా మీరు లైక్ చేయండి. అలాగనే మీకు ఎవరికైనా నేను చెప్పిన విధానం నచ్చితే పక్కన వాళ్ళకి షేర్ చేయండి అండి.
తప్పకుండా నా వీడియోని మీరందరూ కూడా మా బా మా మనవడికి జరిగే ఉపనయన వీడియో అనమాట. ముందుగా మేము చేసిన పనులన్నీ కూడా మేము ఇలా చేసామండి, అలా చేసామండి. ఇందులో ఐషు చాలా పని చేసిందండి. ఐషు గురించి చెప్పడం మర్చిపోయినాను ఈరోజు నేను. ఐషు అయితే పసుపు కొట్టే దగ్గర నుంచి చక్కగా పసుపు దగ్గర అక్కడ వచ్చి రోడ్డు దగ్గర కూర్చుంది. తర్వాత తిరగలు తిప్పుతూ ఉంటే చక్కగా తిరగలు తిప్పింది. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇదంతా పట్టుకుని చికాకు చేస్తుంది అనుకుంటే లేదు లేదు చేస్తా అనుకుంటూ వచ్చేసిందండి. తను కూడా వడియాలు పెడుతూ ఉంది. ఇంకా చూసారండి పిల్లలు కూడా అన్నమాట. ఇంకా బాలముత్తైదు అన్నట్టు మా పాప ఇంకా చక్కగా వచ్చేసి, ఇంకా ఐషుకి మీకు తెలుసు కదండి, ఐషు అన్ని పనులలో ఉంటుందన్నమాట. తను యాక్టివ్ అనమాట బాగా అనమాట. అటు డ్యాన్స్ అన్నా కానీ పాట పెట్టంలో డ్యాన్స్ డ్యాన్స్ వేస్తుంది. ఇలాంటివి చేస్తున్నప్పుడు కూడా నేను చేస్తా అనుకుంటూ వచ్చింది. కాకపోతే ఆగం చేస్తున్నాను కొంచెం భయం మాకు. ఇంకా చెప్పా కదండి, అందరినీ టెర్రస్ మీదకి మనం తీసుకురాలేం కాబట్టి ఓపిక ఉండదు వాళ్ళకి. పెద్దవాళ్ళు వచ్చిందంతా చెప్పా కదా, పెద్దవాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఓపిక ఉండదు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి పాపను అలాగే వాళ్ళ మరిది అనమాట. చక్కగా మరి ఎండకి ఎండాలి, ఇవన్నీ కూడా మూడు రోజుల్లో ఎండిపోవాలి, మరి ఇవే వాడాలని చెప్పా కదండి. చక్కగా ఇక్కడ పెట్టేసి తీసుకొస్తుంటే కొన్ని కొంచెం డిస్టర్బ్ అయినాయి అని చెప్పి చక్కగా వాటిని మళ్ళీ మా పాప అలా పెడుతూ ఉంది. ఈ వీడియో కనుక మీరు ఫుల్ వీడియో మొత్తం కూడా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని విషయాలు కూడా చక్కగా అర్థమవుతాయి అన్నమాట. ఈ వీడియోని మీరందరూ కూడా లైక్ చేస్తారని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అందరికీ మరొక్కసారి హాయ్ అండి. Thank you for watching.